ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2026 సంవత్సరం ఏ రకంగా ఉండబోతోంది ఒకసారి చూద్దాం. జనరల్ చెకప్, మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, సోషల్ లైఫ్ ఎలా ఉంటుంది, ప్రొఫెషనల్ లైఫ్ ఎలా ఉంటుంది ఒకసారి వేగంగా వీక్షణ చేద్దాం. మళ్ళీ నెలకి 2 సార్లు వచ్చేటువంటి ఆ ఫలితాలు అవన్నీ మామూలుగా వస్తాయి. అలాగే ఉగాదికి తెలుగు సంవత్సరం పంచాంగం ఫలితాలు కూడా మళ్ళీ మనం చెప్పుకుందాం. ఈ సంవత్సరం ఈ 2021 26వ సంవత్సరం ఏదైతే ఉందో ఈ నెంబర్కి రూలింగ్ ప్లానెట్ 1 and 10 cards, సూర్యుడు మెజిషియన్, సూర్యగ్రహం కంట్రోల్ ఉంది ఈ సంవత్సరం అంతా కూడా. ఈ సంవత్సరం మీకు ఎలాగుంటుంది చూద్దాం. పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, 7 of pentacles. Professional life ఎలా ఉంటుంది, సోషల్ లైఫ్ ఎలా ఉంటుంది, 7 of cups, professional life ఎలా ఉంటుంది, సన్. ఈ సంవత్సరం మీకు పర్సనల్ లైఫ్లో కొంత సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది, కొంత ఎక్కువ కష్టపడాలి. అనుకున్న దానికి వచ్చేదానికి మీరు అనుకున్న దానికి మీ అవసరానికి సంబంధం లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, నిరాశ నిస్పృహతో కూడినటువంటి ఫలితాలు ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఇలా చేయాలి, ఈ రకంగా ఉండాలి, ఈ రాబోయే 2-3 నెలల నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటే దాన్ని స్టిక్ అనేవి ఉండిపోకండి. Plan A, plan B, plan C ఉండాలి ఎప్పుడు కూడా. ఇది అవ్వకపోతే ఇంకోటి, ఇది అవ్వకపోతే ఇంకోటి చేయాలి. అలాగా మనం ఏంటంటే ఆల్టర్నేటివ్ ఈ సంవత్సరంలో వెతుక్కోవాలి పర్సనల్ లైఫ్లో. సపోజ్ ఓ పెళ్లి సంబంధం వచ్చింది, సెటిల్మెంట్ దాకా వచ్చింది, డౌట్ వచ్చింది మీకు, ఇది మ్యాచ్ క్యాన్సిల్ అవుతుందేమో అని, ఇమ్మీడియట్గా వేరే మ్యాచ్ వెతుక్కోవాలి. ఓ ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాం, అది మన రేట్ అందుబాటులో ఉండేలా లేదు, కొంచెం తేడాగా ఉంది, ఇది మాట్లాడుతూనే ఇంకోటి వెతుక్కోవాలి. ఇలాగా ఉద్యోగం వాళ్ళు ఇంకో రౌండ్ ఇంకో రౌండ్ ఇంకో రౌండ్ ఇంటర్వ్యూ ఉంటున్నారు వాళ్ళు, ఇది తేలేలా లేదు ఇప్పట్లో, ఇంకోటి వెతుక్కోవాలి, ఇంకో జాబు. అలాగా ప్రతిసారి కూడా రిఫ్రెష్ అవుతూ ఉండి, ఇది కాకపోతే ఇంకోటి ఏంటి ఆల్టర్నేటివ్ ప్రతి సందర్భంలో కూడా మీరు వెతుక్కుంటూ ఉండాలి. ఆ రకమైన జాగ్రత్త తీసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. సంవత్సరంలో ఈ మొదటి 5-6 నెలలు కొంత చికాకు ఉంటుంది. తర్వాత సెకండ్ హాఫ్ 2026 సెకండ్ హాఫ్ ఏదైతే ఉంటుందో అది బాగుంటుంది. ముఖ్యంగా జూన్, జూలై, ఆగస్ట్ నెలల్లో బలమైన మార్పులు, అనేక రకాల మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. జీవితంలో వృద్ధి కలుగుతుంది, గౌరవప్రదంగా ఉంటుంది. ఆ 3 నెలల్లో కొంచెం ముందు వెనక ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. ఇది పర్సనల్ రీడింగ్. ఫ్యామిలీ పరంగా Social life, personal life, social life, professional life. ఈ సోషల్ లైఫ్లో మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ కుటుంబం ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు. ఇక్కడ మీకు వచ్చేసరికి మనం ఎవరికైనా మనకి ఎవరినైనా ఏదైనా చెయ్యాలి అంటే మనం ఏం చేసాం వాళ్ళకి అనేది ఆలోచించాలి. ఈ సందర్భంలో మీకు పర్సనల్ నెంబర్ 7 వచ్చింది. ఇక్కడ సోషల్ దాని కూడా 7 ఆఫ్ కప్స్ వచ్చింది. ఇది నిస్పృహ నిరాశతో కూడినటువంటి ఒక సంకేతం. మనం 10 రూపాయలు ఖర్చు పెట్టి 100 రూపాయలు ఫలితం మనం రావాలంటే రాదు. అవతల వాడు 100 రూపాయలు హెల్ప్ చేయాలంటే వాడు కూడా వాడు ఎంత బెనిఫిట్ ఉందో వాళ్ళు ఆలోచిస్తారు కదా. అందువల్ల ఒక సామెత ఉంటుంది, మా ఇంటికి వస్తే ఏం తెస్తాం, మీ ఇంటికి వస్తే ఏం పెడతామని. అలా కాకుండా ఇంకో వాళ్ళకి మనం పెట్టాలి, వాళ్ళ ఇంటికి వెళ్తే మనం పెట్టాలి, మన ఇంటికి వస్తే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు పెట్టింది మనం తినాలి, మన ఇంటికి వస్తే వాళ్ళకి మనం పెట్టాలి. ఈక్వల్గా ఉన్నప్పుడు give and take policy follow అవ్వాలి, లేకపోతే ఇబ్బందులు ఉంటాయి. ఎక్కువగా ఎవరి నుంచి ఏది ఆశించద్దు. ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ముఖ్యంగా భార్య భర్త అయినా కానీ, భర్త భార్య నుంచి అయినా, సంతానం నుంచి అయినా ఏదైనా కానీ ఎక్కువ ఎవరి నుంచి ఏది ఆశించద్దు. నిరాశ ఆశాభంగం తప్ప ఉపయోగం ఉండదు పెద్దగా. ఎవరు పర్సనల్ ఉండే వాళ్ళకి ఉంటుంది. మీతో కబుర్లు చెప్తారు తప్ప జెన్యున్గా మీకు నిలబడి, మీ పక్కన నిలబడి మీకు సహాయం చేసేవాళ్ళు కొంత తక్కువగా ఉంటారు. సోషల్ ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటుంది. ఉద్యోగుల మధ్య గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, సక్సెస్ వస్తుంది. ఓపెన్ మైండ్ మీరు చేసే పనుల మూలంగా కంపెనీ బెనిఫిట్ కోసం చేసే పనులు ఏవైతే ఉంటాయో, మీరు చేసిన ఇన్స్టిట్యూషన్, ఆర్గనైజేషన్ దాని బెనిఫిట్ కోసం ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సక్సెస్ వస్తాయి. వ్యాపారం చేసే వాళ్ళకి కూడా బాగుంటుంది. స్వతంత్రంగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి వృద్ధి, మంచి డెవలప్మెంట్ వస్తుంది. అలాగే ప్రొఫెషనల్గా జూనియర్ చిన్న పొజిషన్ వాళ్ళకి ప్రమోషన్స్ రావడము, 2-3 ప్రమోషన్స్ రావడము, మంచి శాలరీ హైక్ రావడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మిమ్మల్ని మీ పై వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. మీ బాస్ కానీ మీ బాసు బాస్ కానీ ఇష్టపడుతూ ఉంటారు. కంపెనీ పాలసీ ఏదైతే ఉంటుందో దానికి అనుగుణంగా పనిచేసి మంచి పేరు గుర్తింపు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారంలో కూడా మీరు ఆ నిజాయితీని పాటించి ఆ మోరల్స్, ఎథిక్స్ అన్ని మీరు మెయింటైన్ చేస్తూ ఉండి మంచి డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయంలో ఇక్కడ సోషల్ లైఫ్, పర్సనల్ లైఫ్ రెండు మనం కంపేర్ చేసి చూసుకుంటే పర్సనల్ లైఫ్ సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. ఉద్యోగం చేసేవాళ్ళు నేను 7 గంటలకు లాగౌట్ అయిపోయి నేను సినిమాకి వెళ్ళాలి, హోటల్కి వెళ్ళి తినాలి, లేదా ఇవాళ ఇంట్లో వంట చేసుకోవాలి నేను, ఇలా మాట్లాడితే ఇబ్బందులు పడతారు. అందువల్ల personal life, social life sacrifice చేసిన వాళ్ళకి ఉద్యోగంలో చాలా డెవలప్మెంట్ ఉంటుంది. ఈ పర్సనల్ లైఫ్, సోషల్ లైఫ్ ప్రయారిటీ ఇచ్చే వాళ్ళకి ఉద్యోగంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పుడు ముఖ్యంగా ఈ సంవత్సరం మీరు ఎవరైనా కానీ ఈ మేషరాశి పుట్టిన వాళ్ళు మీరు ఉద్యోగం చేసే చోట మీ ఫ్రెండ్స్ని కానీ మీ రిలేషన్స్ కానీ రిఫరెన్స్ ఇచ్చి ఉద్యోగం ఇప్పిస్తే మీ ఉద్యోగం పోగొట్టుకునే అవకాశము, మీ గౌరవభంగం జరిగే అవకాశం ఉంటుంది. బయట ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఏరా ఏరా అనుకున్నా కానీ ఒక కంపెనీ సీనియరు ఒక లో పొజిషన్ అంటే అక్కడ ఒరే అనుకుంటే కుదరదు. అక్కడ అందువల్ల దేనికి ఇచ్చే ప్రయారిటీ, దేనికి ఇచ్చే వాల్యూ దానికి ఇవ్వాలి. కాబట్టి కోరి కష్టాలు కొని తెచ్చుకునే అవకాశం బలంగా ఉంటుంది. ఇలాంటి పనులు చేయకుండా ఉంటే మంచిది. మీ పర్సనల్ లైఫ్ని, ప్రొఫెషనల్ లైఫ్ని, సోషల్ లైఫ్ని మూడు పెట్టద్దు, మూడు సెపరేట్గా చూడండి. దేని దానికి ప్రయారిటీ ఇవ్వండి. ప్రయారిటీ ఎక్కువ ప్రొఫెషనల్ లైఫ్కి ఇవ్వండి. ఉద్యోగమా, వ్యాపారమా, లేకపోతే ఇండివిజువల్ ప్రొఫెషన్ ఏం చేస్తున్నారు దాన్ని ప్రయారిటీ ఇవ్వండి. ఫైనాన్షియల్గా మీరు డెవలప్ అయ్యే ప్రయత్నం చేయండి. అలాగే పొజిషన్ ఇంప్రూవ్ చేసే ప్రయత్నం చేయండి. స్థాయి పెంచుకునే ప్రయత్నం చేయండి. సర్కిల్ పెంచుకునే ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళతో పరిచయాలు పెంచుకోండి. ఎప్పుడు ఎవరు అవసరం వస్తుందో మనకు తెలియదు. అందువల్ల ఉన్న పరిచయాలు అన్నీ వినియోగించుకోండి. అలా చేస్తే మీకు చాలా బాగుంటుంది. పెళ్లి కాని పిల్లల గురించి కార్డు తీద్దాం. పెళ్లి కాని పిల్లలకి పెళ్ళి అయ్యే అవకాశం ఏమైనా ఉంటుందా? 6 of swords. Compare చేసుకుని పెళ్లి చేసుకోవద్దు. అంటే సపోజ్ ఇప్పుడు ఆడపిల్లలకు కూడా జాతకాలు చూసుకుని వాళ్ళు సెటిల్ అయిన తర్వాత ఉద్యోగం, మెడికల్ ఫీల్డ్ ఉన్నారనుకుంటే 30 ఏళ్ళ దగ్గర పెళ్లి చేసుకోవడం కుదరదు వాళ్ళకి. సో పీజీ చేసి సూపర్ స్పెషాలిటీ చేస్తే 30-35 ఏళ్ళ పెళ్ళిళ్ళు కావు వాళ్ళకి, చదువుపై ప్రయారిటీ పెట్టినప్పుడు. ఈ సమయంలో ఒత్తిడికి గురయ్యి మీ వయసు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి అని కానీ, లేకపోతే అందరి ముందు అందరూ అడుగుతున్నారని కానీ ఈ రకంగా ప్రయారిటీ ప్రెషర్ పెట్టుకుంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఫోర్స్ఫుల్గా పెళ్లి చేసుకోవద్దు. ఇష్టపడి అన్నీ సరిగ్గా వెతుక్కొని తొందర తొందరగా కాకుండా నిదానంగా పెళ్లి చేసుకోండి. కొన్ని సందర్భాలు ఎలా ఉంటుందంటే అవతల వాళ్ళు అమ్మాయి కానీ అబ్బాయి వైపు కానీ రెండో వాళ్ళు వచ్చి మేము అందరికీ చెప్పేసాం పెళ్లి సెటిల్ అయిపోయిందని ముహూర్తం కూడా పెట్టేసి ప్రెషర్ పెట్టేసి పెళ్ళికి రెండో వాళ్ళని ఒప్పిస్తారు. అలా ఒప్పుకోవద్దు ఎవరు కూడా. మీరు ప్రెషర్ పెట్టద్దు, అవతల వాళ్ళు ప్రెషర్ పెడితే కూడా మీరు ఆలోచించుకోండి ఎంతవరకు జెన్యూన్ ఉంది మ్యాచ్ అనేది. ఈ రకం కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల పెళ్లి విషయంలో మీరు తొందరపడద్దు, పేరెంట్స్ని తొందర పెట్టద్దు. మీ పేరెంట్స్ తొందర పెట్టినా వాళ్ళకి విడమర్చి చెప్పండి. మీరు పిల్లలు తొందర పెట్టినా పేరెంట్స్ విడమర్చి చెప్పాలి. అసలు ప్రెషర్ పెట్టుకోవద్దు పెళ్లి విషయంలో. ఇది జాగ్రత్త తీసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of cups. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 of cups. Kruthi మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. ఈ ప్రొఫెషనల్ గ్రోత్ అనేది ఏదైతే ఉందో ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం అంతా బాగుంటుంది. మంచి గ్రోత్ ఉంటుంది. ఎక్సెస్ మనీ ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. ఊహించిన మార్గాలు డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. గుర్తింపు గౌరవాలు వస్తాయి, బాగుంటుంది. అది మీరు ఈ ప్రయారిటీస్ మీరు మార్చుకున్నంతకాలం మీకు ఇబ్బంది ఈ ఫ్లో ఉంటుంది. ఎప్పుడైతే సోషల్ పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్కి ఇంటర్ఫేర్ చేశారో ఇబ్బంది పడతారు. అందువల్ల ఇబ్బంది పడకుండా చూసుకోండి. Personal life, professional life, social life మూడు వేరు, అది గుర్తుపెట్టుకోండి. ఒక జడ్జి గారు ఉన్నారు, గవర్నమెంట్ జడ్జి గారు ఉంటే ఆయన దగ్గర ఆయన చుట్టాల కేసు వచ్చినా కానీ జడ్జిలాగా ఉంటారు ఆయన తప్ప మా బావమరిది మా తమ్ముడు ఇలాగని చెప్పి మాట్లాడరు. ఆ ప్లేస్ ప్రయారిటీ వెయిట్ ఇవ్వాలి, ఎలా ఇస్తారో అలా ఇవ్వాలి తప్ప కాంప్రమైజ్ వర్క్ విషయంలో కాంప్రమైజ్ అవ్వకుండా ఉంటే బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుంది మీకు. తర్వాత భరణి నక్షత్రం వాళ్ళకి, వీళ్ళకి సోషల్ రిలేషన్స్ కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. మీరు ఏదైతే ఆశిస్తారో అది మీరు పొందలేరు.
మీరు అందరూ మీతో మాట్లాడాలి, మీతో మీ ఇంటికి పట్టుకొచ్చే గిఫ్ట్లు ఇస్తూ ఉండాలి, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వెంటనే కాఫీ ఇచ్చేయాలి, ఇలా అనుకోవద్దు. మీరు ఎలా ఉన్నారు వాళ్ళు అలాగే ఉంటారు. సోషల్ రిలేషన్స్లో జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అందువల్ల అస్సలు ఎవరిని చేతి ఆశించద్దు, ఎవరిని చేతి కోరుకోవద్దు. మనసులో ఫీలింగ్స్ బయటికి చెప్పకుండా మౌనంగా ఉండండి. మీకు ఇంచుమించు ఆగస్టు నెల వరకు మీకు ఇలాగే ఉంటుంది. తర్వాత కొంత అనుకూల వాతావరణం వస్తుంది. పెళ్లి సంబంధాల విషయంలో మీకు చెప్పాను కదా, తొందరపడుతూ పెళ్లి విషయాలు అని చెప్పాను కదా. సంబంధం సెటిల్ అయ్యి క్యాన్సిల్ అయ్యే అవకాశము, అవతల వాళ్ళు ఎక్కువ ఫోర్స్ చేసే అవకాశం చెప్పాను కదా. కృత్తిక నక్షత్రం మొదటి పాదం వాళ్ళకు ఉంటుంది. కొంత పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పెళ్ళిళ్ళు అయ్యే అవకాశము, అలాగే పెళ్లి కాని వాళ్ళు పెళ్లి సంబంధం దగ్గరికి వచ్చి క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మగపిల్లలకి ఇలాంటి డిసప్పాయింట్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు అనవసర ప్రయారిటీస్ పెట్టద్దు. అడగకుండా ఏది చెప్పొద్దు. అడిగిన మాటలకి ఆన్సర్ టు the point కింద ఉండడం తప్ప ప్రతిదీ రాసు పూసుకు తిరిగితే ఇబ్బంది పడతారు. ముఖ్యంగా పర్సనల్ లైఫ్ని ఉద్యోగాన్ని మిక్స్ చేయడం మూలంగా కృత్తిక నక్షత్రం వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళు కేకేసి మందలించడము ఇలాంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా దేంట్లో కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు. పరిహారం ఏదైనా చేసుకోవాలా? అశ్విని వాళ్ళు ఈ సంవత్సరం ఏం పరిహారం చేసుకోవాలి? 2 of Cups. నరసింహస్వామిని ఆరాధన చేసుకోండి. నరసింహస్వామి ఆరాధన చేసుకుంటే శత్రు పీడలు తొలగిపోతాయి, బాగుంటుంది. భరణి వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు నిత్యపూజ చేసుకోండి. కాలభైరవుడిని ఆరాధించండి. కృత్తిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్డ్స్, మీరు నిత్యపూజ చేసుకోండి, శివారాధన చేసుకోండి. ఏదైనా స్తోత్రపాఠం రోజు గట్టిగా పైకి చదువుకోండి. ముఖ్యంగా ఆదిత్య హృదయం చదువుకోండి, చాలా బాగుంటుంది మీ అందరికి కూడా. ఈ రకంగా మీరు personal life, professional life, social life మూడు సెపరేట్ చేయండి. చేస్తే మీకు మంచి గ్రోత్ ఉంటుంది. మరి మనం ఒకటో వీడియోలో మళ్ళీ కలుద్దాం. పరిహారాలు రెగ్యులర్ మనం జరుగుతూ ఉంటాయి, చూడండి మీరు. ఈ సంవత్సరంలో మీ అందరికీ చాలా బాగుండాలని కోరుకుంటూ శుభం భూయాత్.